బెటర్ గా ఉన్న బీఆర్ఎస్ కు తాజా రాజకీయాలు మింగుడు పడడం లేదు. కాంగ్రెస్ కు ఒక్క సీటు లేని రాజధాని నగరంలో గులాబీ ఎమ్మెల్యేల వైఖరి గందరగోళం సృష్టిస్తోంది. ఎవరెప్పుడు కారు దిగేస్తారో తెలియని అయోమయ పరిస్థితిలో ఉద్యమ పార్టీ ఉక్కిరిబిక్కిరవుతోంది. గత 2 రోజుల పరిణామాలు పరిశీలిస్తే హైదరాబాద్ రాజకీయంలో ఏదో జరుగుతుందనిపిస్తోంది. అది ఎమ్మెల్యేల పార్టీ మార్పేనా? గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్న శాసనసభ్యులు ఎవరు?
Congress Operation Akarsh BRS ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు కారు దిగేస్తున్నా ఇన్నాళ్లు గ్రేటర్లోనే కాస్త బెటర్ అన్నవారు కూడా తాజా రాజకీయాలను చూసి అవాక్కవుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన 7 ఎమ్మెల్యేల రాజకీయ అడుగులు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. పార్టీ సమావేశంతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి సమావేశానికి సైతం ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం గులాబీ పార్టీలో గుబులు పుట్టిస్తోంది. ఇప్పటికే వలసలతో సతమతమవుతున్న బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్ ఎమ్మెల్యేల షాక్ తప్పదా అన్న చర్చ జరుగుతోంది. 7 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అధికార కాంగ్రెస్ పార్టీకి ఒక్క స్థానం కూడా దక్కలేదు. హైదరాబాద్ సహా నగర శివారులో ఎంఐఎం, బీఆర్ఎస్ పట్టు నిలుపుకోగా బీజేపీ కూడా ఒక స్థానాన్ని గెలుచుకుంది. పూర్తిగా గ్రామీణ ప్రాంతం నుంచి మెజారిటీ సాధించిన హస్తం పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గ్రేటర్ నుంచి కాంగ్రెస్లో చేరిన తొలి ఎమ్మెల్యే. దానం తరువాత మేయర్, డిప్యూటీ మేయర్ సహా పలువురు కార్పొరేటర్లు కూడా కారు దిగి హస్తం జెండా పట్టుకున్నారు. గ్రేటర్లో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ గులాబీ నేతలను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేలా పావులు కదుపుతోంది. గత కొన్ని రోజులుగా ఈ ప్రచారం జోరుగా సాగుతున్న గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి సమావేశం గులాబీ పార్టీని అలర్ట్ అయ్యేలా చేసింది. గ్రేటర్ పాలక మండలి సమావేశాన్ని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో భేటీ కావాలని పార్టీ ఆదేశించింది. సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేయాలని మాజీ మంత్రికి పార్టీ పెద్దలు సూచించారు. పార్టీ హైకమాండ్ ఆదేశాలతో గ్రేటర్ సమావేశాన్ని నిర్వహించిన తలసానికి ఎమ్మెల్యేల నుంచి సానుకూలంగా స్పందన రాలేదు. తెలంగాణ భవన్లో జరిగిన సమావేశానికి గ్రేటర్ పరిధిలో 7 ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. Kukatpally MLA Madhavaram Krishnarao, Quthbullapur MLA KP Vivekananda, Uppal MLA Bandaru Laxma Reddy, Serilingampally MLA Arikapudi Gandhi, Amberpet MLA Kaleru Venkatesh, Patancheru MLA Gudem Mahipal Reddy, Malkajgiri MLA Marri Rajasekhar Reddy Telangana భవన్లో జరిగిన సమావేశానికి హాజరు కాలేదు. అయినా పార్టీ ఎమ్మెల్యేలంతా శనివారం గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి సమావేశానికి హాజరు కావాలని అధినేత కేసీఆర్ ఆదేశించారు. అయినా ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి గ్రేటర్ పాలక మండలి సమావేశానికి హాజరు కాలేదు. ఈ రెండు సమావేశాలకు హాజరు కాని మెజారిటీ ఎమ్మెల్యేల్లో కొందరు నేడో రేపో పార్టీకి గుడ్ బై చెబుతారనే ప్రచారం జరుగుతోంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సమావేశానికి నేతృత్వం వహించిన మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసానిపైన కాంగ్రెస్ ఆకర్ష్ వల విసిరిందంటున్నారు. ఈ పరిస్థితుల్లో తలసాని కూడా పార్టీలో కొనసాగుతారా లేదా అన్న చర్చ జరుగుతోంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో గ్రేటర్లో దెబ్బతిన్న కాంగ్రెస్ కార్పొరేషన్ ఎన్నికల నాటికి పుంజుకోవాలనే ఆలోచనతోనే ఎమ్మెల్యేల ఆకర్ష్ చేపడుతోంది. ఈ పరిస్థితుల్లో గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో ఎందరు గులాబీ పార్టీలో కొనసాగుతారన్నది చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల్లోనే ఆరుగురు శాసనసభ్యులు మొదటి విడతలో కారు దిగడం ఖాయమన్న ప్రచారం హీట్ పుట్టిస్తోంది. ఈ ప్రచారం ఇలా కొనసాగుతుండగానే మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో ఆరుగురు గ్రేటర్ ఎమ్మెల్యేలు ఒకేసారి భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. ఇందులో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సమావేశానికి దూరంగా ఉండటం రాజకీయంగా చర్చకు తావిస్తోంది. పార్టీ గ్రేటర్ సమావేశానికి రాని ఎమ్మెల్యేలు వ్యక్తిగత కారణాలతో సమావేశానికి రాలేదని సమాచారమిచ్చినా వారి తీరుపై అధిష్టానం అనుమానాలు వ్యక్తం చేస్తోంది. మొత్తానికి గ్రేటర్లో ఎమ్మెల్యేలను చేర్చుకుని బీఆర్ఎస్ను దెబ్బతీయాలనే ప్లాన్ను వేగంగా అమలు చేస్తోంది కాంగ్రెస్. మరి కాంగ్రెస్ వలకు ఎంతమంది చిక్కుతారనేది ప్రస్తుతానికి సస్పెన్స్.